Welcome to BSR solar enterprises అండి. మన షాప్ ఎదురుగా నాయక్ హాస్పిటల్ ఉంది. ఆరు గారికి వచ్చేసి మొత్తం 10 ఎకరాల్లో వచ్చేసి మామిడి చెట్లు, నేరేడు చెట్లు, అట్లనే సపోటా చెట్లు వేశారు. ఇది ఈ సీజన్కు మొత్తం పందులు ఎక్కువగా వస్తున్నాయని మనల్ని అడిగారు. ఇట్లా మాకు సోలార్ ఫెన్స్ కావాలని అడిగారు. అయితే ఆయన వచ్చేసి ముందే మొత్తం అంతా లైన్ లాగి ఇచ్చేసారు. ఎట్లా అంటే డ్రిప్ వైర్తో డ్రిప్ పైపులు వేసి ఈ వైర్ అనేది మొత్తం లాగారు. ఇట్లా ఒక 20 అడుగులు కోటి, 20 అడుగులు కోటి వేశారు. అంటే కొత్త లైన్ మార్చండి, మొత్తం అన్నీ మాకు బాగా నీట్గా చేయాలని చెప్తే, ఎందుకు సార్ తక్కువ ఖర్చులోనే వెళ్ళిపోతుంది, మేము ఒకసారి మా మిషన్ తీసుకొచ్చి ఇదే వైర్కి వచ్చేసి మేము వోల్టేజ్ చెక్ చేస్తాం, వోల్టేజ్ బాగా వస్తే మీకు అతి తక్కువ ఖర్చులోనే. అయితే మనం ఇప్పుడే మన దగ్గర మిషన్ తీసుకొచ్చి ఆ మిషన్ నుంచి మనం ఇప్పుడే టెస్ట్ చేసాము. అప్రాక్సిమేట్గా 13 kV line పోతూ ఉంది. మనం ఏమని రెఫర్ చేసామంటే ఇదే లైన్కి బిగించుకోండి సార్, ప్రస్తుతానికి మీరు టెంపరీగా 2 to 3 months అడిగారు కదా, ఇదే వైర్ లాగండి, మీకు తక్కువ ఖర్చులో అయిపోతుందని సజెషన్ చేసాము. అయితే మనం ఇప్పుడే చెక్ చేద్దామండి, ఎంత లైన్కి వస్తుంది. ఒకవేళ లైన్కి వస్తే ఎక్కడన్నా మనం ఒకటి ఎర్తింగ్ ఇద్దాం, అంటే మనమే కావాల్సిగానే షార్టేజ్ చేద్దాం. షార్టేజ్ చేసిన తర్వాత ఎంత కేవీ పోతుందో మనం లైవ్లో చూద్దామండి.